హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికీ మార్నింగ్ ఉండే రొటీనేనండి ఇది. ఇంటి ముందు అయితే కడిగి ముగ్గులైతే వేసుకుంటారు. అపార్ట్మెంట్ల వాళ్ళు అయితే బయట తడిగుడ్డు పెట్టుకొని ముగ్గు వేసుకుంటారు కదా. ఇంకా నేనైతే ఇది నేనే చేసుకుంటానండి. ఎందుకంటే కొంచెం మనకు కూడా ఏదైనా పని అది చేసుకుంటే బాడీ అయితే కొంచెం ఫ్రీగా ఉన్నట్టు ఉంటుంది కదండి. ఇంకా మన పని మనం చేసుకోవడంలో తప్పులేదు కాబట్టి నేనైతే ఈ కడుక్కోవడం, ముగ్గులు వేసుకోవడం అంతా నేనే చేసుకుంటానండి. కొంచెం తడిగుడ్లుని గిన్నెలు తోముకునే పని అయితే మరి నాకు ఒక ఆవిడ ఉందన్నమాట, ఆవిడైతే చేసి పెడుతుంది. ముందైతే ఇవన్నీ పెట్టుకున్నాను. బయట రోడ్డు మీద కూడా ముగ్గులు వేసుకున్నాను కానండి, ఆల్రెడీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశానండి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నేను జస్ట్ పార్కింగ్లో పెట్టుకున్నది, అలాగే మెట్ల మీద పెట్టుకుంది అయితే ఇందులో నేను అప్లోడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను షార్ట్స్లోని బయట పెట్టే ముగ్గులు రోజు పెడతానండి. ఒకసారి షార్ట్స్లోకి అయితే వెళ్ళి నా ఛానల్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు కడిగి ముగ్గులు అవి పెట్టుకున్న తర్వాత అయితే నేను దీపారాధన కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఈరోజు కొంచెం బేగానే లెగ్సాను. పాప కూడాని సింపుల్గా మమ్మీ ఈరోజు నాకు సాంబార్ రైస్ కావాలని అడిగిందండి. ఇంక సాంబార్ రైస్ అయితే అంత హడావిడి ఏమి ఉండదు, అందుకని నైట్ నేను సాంబార్లోకి ముక్కలు కోసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా ముక్కలు రెడీగా ఉన్నాయి కాబట్టి నార్మల్ వాటర్లో చింతపండు నానబెడితే కొంచెం టైం పడుతుందండి. ఇంక అందుకని నేను మరగబెట్టుకున్న వాటర్ అయితే ఇందులో వేసుకుంటున్నాను. పప్పు ఉడికేలోపు అయితే ఇది బాగా నానిపోద్దండి, బాగుంటుంది అనమాట. అందుకని నేను ఒక చిన్న టీ గ్లాస్తోనైతే చేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ పప్పుకైతే 3 గ్లాసులు వాటర్ వేసుకొని నేను మీడియంలో పెట్టుకున్నాను ఫ్లేము గ్యాస్ని. ఒక 5 విజిల్స్ వస్తే సరిపోద్ది. ఈ లోపు నేను ముక్కలన్నీ కట్ చేసుకున్నానండి. వంకాయలు అయితే తెల్లవారే కట్ చేసుకున్నాను. వంకాయ, ఆనపకాయ, క్యారెట్, ఇంకా ముల్లంగి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటీ అన్నీ వేసానండి. ఇందులోని వేసుకొని చింతపండు అయితే పుల్ల పిసుక్కుంది ఉన్నది కదండి, అది వేసుకొని దీనిలో ఉప్పు ఇంకా కారాన్ని యాడ్ చేసుకొని హైలో పెట్టుకొని కొంచెం మరిగేటప్పుడు సిమ్లో పెట్టేసుకుంటే ముక్కలన్నీ మగ్గిపోతాయండి. ఈలోపు పప్పు అయితే ఉడికిపోయిందనమాట. నేను పప్పుని మెదిపేసుకున్నాను. మెదుపుకొని ఇప్పుడు ముక్క కొంచెం ఉడికిన తర్వాతే పప్పు యాడ్ చేసుకోవాలండి. వేసుకొని ఇంకా అది అలా సిమ్లో పెట్టుకుంటే సాంబార్ అయితే కుక్ అయిపోద్ది. మనకి టైం ఉండేటప్పుడు ఇలా చేసుకుంటే ఈ టేస్ట్ కూడా బాగుంటుందండి. నేను నార్మల్గా తెల్లవారు ఎక్కువ కుక్కర్లో చేసేదే మీకు చూపించాను. ఇప్పుడు నార్మల్గా అయితే ఇలా కుక్ చేసుకుంటాను అనమాట. ఇది మరిగేలోపు నేనైతే సాంబార్ పొడి ఉంటుంది కదండి, అది ఇందులో నేను యాడ్ చేసుకుంటున్నాను. తాలింపులో వేసుకున్నా బాగుంటుందండి, కాకపోతే నేను ఇందులో వేసాను. ఈ సాంబార్ అయ్యేలోపు అయితే నేను పక్కనే రైస్ కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా సాంబార్ రైస్ కాబట్టి రైస్ కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఈ సాంబార్లో యాడ్ చేసుకుంటే బాగుంటుందని.
ఇప్పుడు ఈ సాంబార్కి నేను పోపు రెడీ చేసుకున్నానండి. కొంచెం నెయ్యి వేసి సాంబార్ పోపు పెట్టుకుంటే సాంబార్ రైస్ చాలా టేస్ట్గా ఉంటుందండి. నెయ్యి వేసుకొని కొంచెం సిమ్ పెట్టిన తర్వాత మనం ఇందులో ఎల్లుల్లిపాయ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసుకోవాలండి. నెయ్యిలో చేసేటప్పుడు సిమ్లోనే చేయాలండి, లేకపోతే ఆయిల్ కన్నా నెయ్యిలో బేగా మాడిపోద్ది అనమాట పోపు. పోపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు ఉడుకుతున్న సాంబార్లోనైతే నేను మరిగిపోయింది కదండి బాగా సాంబార్, అందులో ఇది యాడ్ చేసుకున్నాను అనమాట. చేసుకొని మధ్యాహ్నంకి అయితే కొంచెం సాంబారుని పక్కకు తీసుకున్నానండి నేను. ఎందుకంటే మేము నార్మల్గా రైస్తోనే తింటాము. ఇంకా పాప అడిగిందని చెప్పి పాపకు సాంబార్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా పోపు పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే బాగా కలిపేసుకోవాలండి. కలుపుకొని ఇది ఇంకా మరగాల్సిన అవసరం అయితే లేదు, మొత్తం అన్నీ మరిగిపోయాయి కదా. నేను ఒక చిన్న మధ్యాహ్నంకి గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని మిగిలిన సాంబార్లోని ఇప్పుడు మనం అన్నం వండుకొని వార్చుకున్నాం కదండి, వేడిగా ఉన్న అన్నాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. కొంచెం సాంబారు ఎక్కువే వేయాలండి, వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ రైస్ వేసిన తర్వాత కూడా ఉప్పు కొంచెం సరిపోదండి, ఉప్పు అయితే యాడ్ చేయాలి. రైసు కొంచెం చప్పగా ఉంటుంది కదండి. ఈ సాంబార్లోని రైస్ అయితే మాత్రం ఎలా లేదన్నా ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. అప్పుడు సాంబార్లో ఉన్న ఫ్లేవర్ అంతా మొత్తం రైస్కి పడుతుంది. ఇంకా సాంబార్ చాలపోతే నేను మళ్ళీ యాడ్ చేశానండి, ఎందుకంటే రైస్ పీల్చేస్తుంది అనమాట సాంబార్ని. సాంబార్ రైస్ కంప్లీట్ అయిపోయిందండి. మా పాప అయితే ఎప్పటి నుంచో మమ్మీ నాకు స్వీట్ చట్నీ చెయ్యి మమ్మీ, అల్లం చట్నీ అంటుందండి. ఇంక అందుకని నేను అల్లం చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్ అండి, ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. హోటల్లో చేసిన టేస్టే వస్తుంది. 4 స్పూన్లు ధనియాలు, 4 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లేమో మినపప్పు వేసుకోవాలి. వేసుకొని 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. అసలు ఇవి ఫ్రై చేస్తూ ఉంటేనే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం కట్ చేసుకున్న అల్లం ముక్కలు అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. అల్లం కొంచెం ఒక పెద్ద ముక్క వేసుకోవాలండి, ఎందుకంటే ఇందులో అల్లం ఫ్లేవరే బాగా తెలుస్తుంది అనమాట. ఇది ఇందులో చింతపండు కూడా ఫైనల్గా ఈ వేడిగా ఆయిల్ ఉన్నప్పుడే వేసేసుకొని జస్ట్ కలుపుకొని కట్టేసుకోవాలి. ఈ లోపు చల్లారిపోయిన తర్వాత మిక్సీలోని సాల్ట్ ఇంకా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ ఎంత వేసుకుంటున్నాం బెల్లం అంతే వేసుకోవాలి. చింతపండు కూడా ఉంది కదా, ఇంక అందుకని బాగుంటుందండి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా చేయకపోతే మాత్రం ట్రై చేయండి. ఒకసారి చేశారంటే మీరే మళ్ళీ మళ్ళీ చేస్తారనమాట, ఈ చట్నీ ఇంత బాగుంటుందా అనేసి. ఈ చల్లారిపోయిన దాన్ని వేసుకొని ముందు వాటర్ వేయకుండా మిక్సీ చేసుకోవాలండి, అప్పుడే బాగా నలుగుతాయి. ధనియాలు కొంచెం నలగవు కదండి, అందుకని ఇప్పుడు బాగా నలిగిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. లేదంటే ధనియాలు నోటికి తగులుతాయండి. ఇదిగోండి ఇప్పుడు దీనికైతే పోపు అయితే ఏం పెట్టక్కర్లేదండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు నేను నిన్న ఇడ్లీ పెట్టలేదు కదండీ! ఇంక ఇడ్లీ రుబ్బు ఉండిపోయింది. ఇంక అందులోనైతే ఇంక ఈరోజే ఫైనల్‌గా ఇంక లాస్ట్ అయిపోయిందని చెప్పి నేనైతే ఇందులో ఒక 4 స్పూన్లు గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకొని అయితే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. పిల్లలు వెళ్ళేటప్పటికైతే నానలేదండి. వాళ్ళకి వేసి ఇచ్చేసాను. మేము తినేటప్పటికైతే ఒక హాఫ్ అన్ అవర్ నానిందనమాట. హాఫ్ అన్ అవర్ నానితే బాగా పొంగుతూ వస్తాయండి. ఇప్పుడు నార్మల్‌గా మార్నింగ్ వేసేటప్పుడైతే అంత పొంగవు, కానీ టేస్ట్ ఒకేలా ఉంటుందండి, బాగానే ఉంటుంది. నేను ముందు పిల్లలకైతే వేసేస్తున్నాను. గోధుమ పిండి వేసాక కొంచెం ఉప్పు చాలకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం చప్పగా ఉంటుందన్నమాట. మనం ఇడ్లీకి పిండికి సరిపడా సాల్టే వేస్తాం కదా, మళ్ళీ గోధుమ పిండి యాడ్ చేసాం కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను వేసేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. సిమ్లోనైతే ఏం పెట్టకండి, ఇవి బాగానే కుక్ అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఇవి పైకి తేలిన తర్వాత గరిటతో కలపండి. నార్మల్గా అయితే నాన్ స్టిక్ అయితే అంటుకోదనమాట. కాకపోతే ముందే కదపకుండా ఉంచితే అవే తేలిపోతాయండి. ఇదిగోండి చూడండి, వాటంతట అవే పైకి వచ్చేస్తాయి. ఇందులో తిని సోడా వేయక్కర్లేదు, పెరుగు వేయక్కర్లేదు, ఏమి వేయక్కర్లేదండి. ఇడ్లీ రుబ్బు మాత్రం 3 రోజులు పులిస్తే చాలండి, బాగా వస్తాయన్నమాట. నేను 2 వాయిల కింద అయితే వేసుకున్నాను, పెద్ద పాపకి చిన్న పాపకిని. కొంచెం ఇలాంటివి ఏవైనా అయితే ఫ్రెండ్స్ కూడా ఇష్టంగా తింటారు కదండి, కొంచెం పిల్లలైతే ఎక్కువ పెట్టమని అడుగుతారనమాట. ఇంక అందుకని నేను 2 వాయిల కింద వేసుకొని పిల్లలిద్దరికీనైతే బాక్సుల్లోకి ముందు వేసాను. పిల్లలు వెళ్ళిపోయాక మేము వేసుకోవచ్చు అనేసి. ఇప్పుడైతే చట్నీని ఇది పెట్టానండి. అలాగే సాంబార్ రైస్ కూడా ఇంకా పెద్ద పాపకి లంచ్ పెట్టాలి కదా, పెట్టాను. ఇంకా చిన్న పాప కూడా మమ్మీ నాకు కూడా కొంచెం పెట్టు మమ్మీ సాంబార్ రైస్, పిల్లలు అయితే టేస్ట్ చూస్తారని అంటే పాపకు కూడా పెట్టానండి. దీంతోని నిమ్మకాయ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి అప్పడాలు అది వేయించుకుంటే. కాకపోతే స్కూల్కి అప్పడాలు పెట్టినా మెత్తగా అయిపోతాయి, నిమ్మకాయ పచ్చడి అయితే మా పిల్లలు తినరండి. ఇంకా అందుకని పిల్లలకైతే నేను టమాటీ పచ్చడితోని సాంబార్ రైస్ పెట్టానన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు అప్పడాలు తిన్నా బాగుంటుంది, నిమ్మకాయ పచ్చడి అయినా చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. కాకపోతే హాఫ్ అన్ అవర్ కుక్ అవ్వాలండి సాంబార్లో రైసు, బాగుంటుంది అనమాట. పిల్లలైతే వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత మా ఆయన గారికి పెట్టాను. మా ఆయన గారికి ఇలా సాంబార్ ఏదైనా ఉంటే టిఫిన్లోకి తనైతే సాంబార్ని ఇష్టంగా తింటారండి. అందుకనేసి కొంచెం స్పూన్ పెట్టేసాను. ఇప్పుడు నేనైతే కొంచెం బట్టలు ఉన్నాయండి, బట్టలు మిషన్లో వేసుకుంటున్నాను. నేను కూడా తినేసానండి టిఫిను. తినేసి బట్టలు వేసుకుంటున్నానండి. ఎందుకంటే నిన్న వాష్ చేయలేదండి, ఇంకా మొన్నటి బట్టలు నిన్నటి బట్టలు ఇప్పుడు ఈరోజు పిల్లలు ఇప్పినవి అవన్నీ ఉంటాయి కదండి. ఇంకా అందుకని ఈరోజు వాష్ చేసేస్తున్నాను. ఎందుకంటే నైట్కి అయితే ఒక పెళ్ళికైతే వెళ్ళాలండి. ఇప్పుడు మధ్యాహ్నం నుంచే వెళ్ళాలి. పెళ్ళి కూతురుతోని మండపానికి బయలుదేరమన్నారు, కానీ ఇంక ఇప్పుడు వెళ్ళి మళ్ళీ సాయంత్రం అంటే ఇంక పనులు అవ్వండి. ఇంక అందుకని ఏకంగా నైటే బయలుదేరి వెళ్ళొచ్చులే అనేసి ఇంకా ఇప్పుడైతే ఇంక స్కిప్ చేసామన్నమాట. నిన్న ఆల్రెడీ వెళ్ళి కనబడ్డామండి పెళ్లి కూతురుని చేసినప్పుడు మా ఆయన గారు నేను ఇద్దరు విని. ఇప్పుడైతే కంపల్సరీగా మార్నింగ్ పెళ్లి కూతురుతో బయలుదేరమన్నారు కానీ ఇంక ఇంట్లో పనులు అవ్వవు కదండి, ఇంకా రోజంతా ఉండిపోతే ఇంక అందుకని వెళ్ళలేదు, ఈవినింగే వెళ్దామనేసి. అందుకే నేను బట్టలు వాష్ చేసుకుంటున్నానండి. నార్మల్గా అయితే కొంచెం అన్నం అది తినేసిన తర్వాత వెంటనే పడుకోకుండా బట్టలు ఏమైనా ఉంటే ఇలా పనులు అవి ఏమైనా చేసుకుంటాను. కానీ ఇంక ఇప్పుడైతే ఇంక ఈవినింగ్ పనులు ఉన్నాయి, ఇంక పిల్లలు వచ్చేటప్పటికి వాళ్ళకి కొంచెం పెట్టేసి ఏమైనా కొంచెం కాసేపు ఇంట్లో పనులు ఉంటే చూసుకోవచ్చు. పప్పు కూడా రుబ్బది అయిపోయిందండి, గ్రైండర్లో వేసుకోవాలన్నమాట. ఇంక అందుకని బట్టల పని అయితే చేసుకుంటున్నాను నేను. ఈ మొత్తం ఇదంతా అయ్యి బట్టలు అవి ఉతుక్కునేటప్పటికైతే 12 అయిపోయిందండి. కానీ ఎండ మాత్రం చాలా దారుణంగా ఉందండి. నైట్ అయితే చలేసేస్తుంది, ఎర్లీ మార్నింగ్ లేసేటప్పటికి మంచు పడుతుంది కానండి, ఇలా మధ్యాహ్నం అయ్యేటప్పటికి మాత్రం విపరీతంగా ఎండ బాగా కాస్తుందండి మాకు.
ఇంకా రథసప్తమి వచ్చిందంటే ఇంకా మరీ ఎండలు ఎక్కువైపోతాయండి. అసలు రథసప్తమి అవ్వడమే. ఓకేనండి, ఇంకా ఈ వ్లాగ్ అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్.